Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Big big breaking news ఇది. hyderabad ఓల్డ్ సిటీలో అగ్ని ప్రమాదం జరిగింది. గుల్జార్ హౌస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఇప్పటిదాకా మృతుల సంఖ్య 17కు చేరిందని అక్కడి నుంచి అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే 17 మంది మృతి చెందితే మరో 5గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. భాగ్యనగరం hyderabad లో ఈరోజు తెల్లవారుజామున ఒక పెను విషాదం చోటు చేసుకుంది. తెల్లవారుతూనే ఒక మరణ మృదంగం అగ్ని ప్రమాదం రూపంలో 17 మందిని బలి తీసుకున్నట్టుగా మనకు అందుతున్నటువంటి వార్తలు చెప్తున్నాయి. అందులో చిన్నారులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. అగ్నికీలల్లో అందరూ తెల్లవారుజామున నిద్రలో ఉండగానే బలైనట్టుగా అర్థమవుతోంది. చార్మినార్కి కూతవేటు దూరంలో ఉంది ఈ గుల్జార్ హౌస్. మీర్ చౌక్లో ఉన్నటువంటి గుల్జార్ హౌస్లో మృత్యుఘోష అందరినీ కలిచివేస్తోంది. ఈ అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పటికే 17కు చేరుకున్నట్టుగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ మృతుల్లో 4 పిల్లలున్నారు, 3 పురుషులు, 3 మహిళలు ఉన్నారు. స్పాట్లోనే 3 ప్రాణాలు కోల్పోయినట్టుగా వార్తలు అందుతున్నాయి. ఇమ్మీడియట్గా అగ్ని సంభవించిన వెంటనే అక్కడ అప్రమత్తమైనటువంటి స్థానికులు, పోలీసులు క్షతగాత్రుల్ని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. మలక్పేట యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో 5గురు మృతి చెందారు. కంచన్బాగ్ అపోలో ఆసుపత్రిలో కూడా 2 చిన్నారులు మృతి చెందినట్టుగా వార్తలు అందుతున్నాయి. గుల్జార్ హౌజ్ సమీపంలోనే ఉన్నటువంటి భవనంలో తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగినట్టుగా అర్థమవుతోంది. ఇమ్మీడియట్గా ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయింది. అక్కడికి బలగాల్ని పంపించింది. అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడంతో పాటుగా క్షతగాత్రుల్ని అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారిని ఎవాక్యుయేట్ చేసే పనిలో పడ్డాయి బలగాలు. పోలీసులు కూడా చేరుకున్నారు. అగ్నిమాపక శకటాలు కూడా అక్కడికి వచ్చాయి. దీంతో పాటుగా ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అప్రమత్తమయ్యారు. స్థానికులు కూడా రెస్పాండ్ అయ్యారు. కృష్ణా పెర్ల్స్, మోడీ పెర్ల్స్ షాపులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఇతర ఇళ్లకు కూడా మంటలు భారీగా వ్యాపించాయి. ముత్యాల వ్యాపారితో పాటు పనిచేసే వారి కుటుంబాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ముందు భాగంలో షాపులు ఉంటే వెనక భాగంలో నివాసాలు ఉండడం అనేది గుల్జార్ హౌస్ అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ సిటీలో జరిగేటువంటి ఒక రెసిడెన్షియల్ ఏరియాస్లోనే కమర్షియల్ ప్రాంతాలు కూడా ఉండడం, ముందు షాపులు ఉంటాయి, వెనకాల నివాసాలు ఉండి అక్కడే కుటుంబాలు అనేవి ఉంటాయి. ఎంట్రీ గేట్లు, ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్లు అనేవి ఒకే ప్లేస్లో ఉండడం, చిన్న చిన్నగా ఇరుకు ఇరుకుగా షాపులు ఇళ్ళు ఉండడం వల్ల ఈ ప్రమాదం ఎక్కువగా జరిగినట్టు తెలుస్తోంది. ఎంట్రీ ఎగ్జిట్ సేమ్ ప్లేస్లో ఉండడంతో తప్పించుకునే వీల్లేని పరిస్థితి నెలకొంది. దట్టమైన పొగ కారణంగా ఊపిరి ఆడకపోవడం వల్లే ఎక్కువగా మరణాలు సంభవించాయి. ఇప్పటికే 17 మంది చనిపోతే అందులో 5గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా అర్థమవుతోంది. ఇది ఇప్పటికీ మనకైతే అందుతున్నటువంటి లేటెస్ట్ సమాచారం. ఓవరాల్గా అయితే ఈ సమాచారాన్ని అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు తెలియగానే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యింది గవర్నమెంట్. దీంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా రెస్పాండ్ అయ్యారు. ప్రమాదానికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు అనేవి ఎందువల్ల జరిగింది, ఎలా జరిగింది అనేది తెలుసుకోవడంతో పాటుగా అక్కడ ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగింది అనేది ఇప్పటికైతే అర్థమవుతోంది. షార్ట్ సర్క్యూట్ ఎక్కడైంది, దానికి సంబంధించి ఎన్ని గంటలకైంది, ఎప్పుడు ఎవరు రెస్పాండ్ అయ్యారో అంత తొందరగా ముందుగా ఒక 5గురు అనుకున్నారు, ఆ తర్వాత కన్ఫర్మేషన్ లేదు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా అది స్ప్రెడ్ అవుతూనే వచ్చింది. ఊపిరాడని పరిస్థితుల్లో చనిపోయారు. సో తెల్లవారుజామునే మీర్ చౌక్ గుల్జార్ హౌస్లో సంభవించినటువంటి ఈ ఘటనలో ఇప్పటికీ 17 మంది చనిపోయారని తెలుస్తోంది. ఈ ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. బాధిత కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి హామీ ఇచ్చారు. ఘటనా స్థలానికి వెంటనే వెళ్ళాలి అని మంత్రి పొన్నం ప్రభాకర్కి ఆర్డర్స్ కూడా జారీ చేశారు. ప్రమాద బాధితులకి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు ఇచ్చారు. ఇక దీంతో పాటుగా ఘటనా ప్రాంతాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా సందర్శించారు. పూర్తి వివరాలని అడిగి తెలుసుకుంటున్నారు. యాక్చువల్గా ఘటన జరగడానికి ప్రధానమైనటువంటి కారణం అక్కడ షార్ట్ సర్క్యూట్ జరగడం వల్లే అనేది తెలుస్తోంది. ఓవరాల్గా భారీ అగ్ని ప్రమాదం అనేది నగరాన్ని ఉలిక్కి పడేలా చేసింది. తెల్లవారుజామున ఈ అగ్ని ప్రమాదం సంభవించడంతో 10 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకొని ఆ మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఇరుకిరుకుగా ఉండేటువంటి సందులు, అందులోనూ పార్కింగ్ కూడా బయట ఉండడం, కొంచెం అక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ఇళ్లలో మంటలు ఎక్కువగా వ్యాపించాయి, ఊపిరాడని పరిస్థితి. ఆ తర్వాత అక్కడున్నటువంటి అగ్ని కూడా విపరీతంగా స్ప్రెడ్ అవ్వడంతో కూడా ఊపిరాడక అప్పటికప్పుడు 11 మంది చనిపోయారనేటువంటి వార్తలు ఉన్నప్పటికీ 14 మందిని రెస్క్యూ చేసి ప్రాణాలతో రక్షించి ఆసుపత్రికి తరలించినప్పటికీ ఆక్సిజన్ కొరత కారణంగా ఊపిరాడని పరిస్థితి కారణంగా 17 మంది చనిపోయినట్టుగా ఇప్పటికైతే మనకు అందుతున్నటువంటి సమాచారం. ఘటనా స్థలాన్ని పరిశీలించి క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందించాలి అనేది, ఎక్కడ ఎలాంటి లేట్ జరగకుండా, లోపం జరగకుండా చూడాలి అనేది అటు కేంద్ర మంత్రితో పాటుగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రెస్పాండ్ అవుతోంది. దీంతో పాటుగా అక్కడికి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వచ్చినటువంటి ఫైర్ ఇంజన్స్ దగ్గర, ఫైర్ సిబ్బంది దగ్గర కూడా ఆక్సిజన్ సిలిండర్లు పెద్దగా లేకపోవడం అనేది కూడా మృతుల సంఖ్య పెరగడానికి కారణమైనట్టుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన తర్వాత రెస్క్యూ ఆపరేషన్స్ డిలే అయినట్టుగా ఒక ఆరోపణ కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా అక్కడున్నటువంటి ఇరుకైనటువంటి గల్లీలు, చాలా హెక్టిక్గా ఉండేటువంటి ఆ ప్రాంతం అది, అందులోనూ వ్యాపారాలు, నివాస సముదాయాలు అన్నీ ఒకే చోట ఉండడం వల్ల ఎక్కువగా జరిగినట్టు తెలుస్తోంది. అందులోనూ ఇది ముత్యాల వ్యాపారాలు చేసేటువంటి గల్లీ అది. ఆ ప్రాంతంలో ముత్యాలు ఎక్కువగా అమ్ముతుంటారు. అందువల్ల అక్కడున్నటువంటి మార్వాడి కుటుంబాలు ఎక్కువగా ఎఫెక్ట్ పడినట్టుగా తెలుస్తోంది. ఇంకా పూర్తి వివరాలు అయితే అందాల్సి ఉంది. నగరం అయితే ఉలిక్కి పడింది. జరిగినటువంటి సంఘటన ఎర్లీ అవర్లో జరిగింది. ఇప్పటికీ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అటు కంచన్ బాగ్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, మలక్పేట యశోద హాస్పిటల్ కావచ్చు, వీటన్నిటికీ దీంతో పాటుగా హుటాహుటిన హిమాయత్ నగర్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్కి వీటన్నిటికి కూడా తరలించినప్పటికీ కూడా ఊపిరాడక, ఆక్సిజన్ అందక అప్పటికే చాలా సమయం అయినందున చాలామంది మరణించినట్టుగా వార్తలు వస్తున్నాయి. మొత్తానికైతే ఇప్పటికీ 17 మంది చనిపోయినట్టుగా మనకు అందుతున్నటువంటి అధికారిక సమాచారం. ఈ ప్రమాదం మొత్తానికి షార్ట్ సర్క్యూటే ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ఇప్పటికైతే అక్కడున్నటువంటి స్థానికుల్ని ఎవాక్యుయేట్ చేశారు, బాధితుల్ని, క్షతగాత్రుల్ని ఆసుపత్రులకు తరలించారు. అందులో చిన్న పిల్లలు ఎక్కువగా ఉండడం అనేది చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ఇంకా మరిన్ని వివరాల్ని అఫీషియల్గా ప్రభుత్వం తరఫున వచ్చే అవకాశం ఉంది. మొత్తానికైతే ఇప్పటికీ జరుగుతున్నటువంటి ఈ సహాయక చర్యల్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా దగ్గరుండి పరిశీలిస్తున్నారు. అగ్ని ప్రమాద ఘటన ఎలా జరిగింది అనేది అధికారుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇది ప్రస్తుతానికి ఓల్డ్ సిటీ గుల్జార్ హౌస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్.